Hello beautiful ladies, welcome to Vaamika Collectionss. ఆభరణం మాది, అలంకరణ మీది. టుడే మీ వామికా గోల్డ్ ఇమిటేషన్తో మీ ముందుకు వచ్చేసింది. హ్యాండ్మేడ్లో మీకు నచ్చే బ్యూటిఫుల్ ఇమిటేషన్లో jewellery కలెక్షన్ అయితే షేర్ చేసేసాను. చాలా చాలా కలెక్షన్ అయితే వచ్చేసింది. సో చూడండి. సో ఎవరికైనా కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి, అంటే 7815829895 అనే నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆ తర్వాత ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. పేమెంట్ అయితే ఆర్డర్ అవైలబిలిటీ అడిగిన తర్వాతే పేమెంట్ అనేది చేసేయండి. అండ్ ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయడం ద్వారా మా వీడియో అనేది నోటిఫికేషన్లో మీకు వచ్చేస్తాయి. మా jewellery అయితే హ్యాండ్మేడ్లో బెస్ట్ క్వాలిటీలో అయితే మీకు దొరుకుతాయి. ఎక్కడ ఇలాంటి ప్రైస్లో అయితే ఈ మోడల్స్ అయితే అస్సలు దొరకవండి. సో లెంత్ వైజ్గా కావచ్చు, కలర్ వైజ్గా కావచ్చు, కస్టమైజ్ ఆప్షన్ అయితే ఉంటుంది. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీరు ప్రతి ఒక్క మోడల్ని కూడా చూడగలుగుతారు. నెక్స్ట్ వన్ వచ్చేసి 690కే ఈ jewellery చూసారా, బ్లాక్ డైమండ్స్తో వచ్చి 3 మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చి క్రిస్టల్ బీడ్స్తో సో బ్యూటిఫుల్గా ఉంది. షార్ట్లో కావాలంటే షార్ట్లో, లాంగ్లో కావాలంటే లాంగ్లో తీసేసుకోవచ్చు. వాటికి సెట్ అయ్యే earrings చూసారా ఎంత బాగున్నాయో, కెంపు స్టోన్తో వచ్చేసింది, కోరల్స్ వచ్చేసాయి, హ్యాంగింగ్లో మోనాలిసా beads వచ్చేసాయి.
గోల్డ్ ఫినిష్లో బ్రైడల్ necklace సెట్ అండి, టెంపుల్తో వచ్చేసి.
సో బ్యూటిఫుల్గా ఉంది కదా. వీటికి సెట్ అయ్యే earrings కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో బ్యూటిఫుల్గా ఉన్నాయి. 1999కే వచ్చేస్తాయి. రీస్టాక్లో అయితే మళ్ళీ beads కలెక్షన్ అయితే వచ్చేసింది. ఇవైతే బయట చాలా డిమాండ్ ఉందండి. సో బ్యూటిఫుల్ అంటే సో బ్యూటిఫుల్గా ఉంటాయి. Free shipping all over India అండి, ఫ్రీ షిప్పింగ్. మీరు ఆర్డర్ అనేది బుక్ చేసిన తర్వాత 10 to 12 days అయితే వెయిట్ చేయాల్సి ఉంటుంది. అప్పటి వరకు కూడా ఏ ట్రాక్ రాలేదు, ఏ ఇన్ఫర్మేషన్ రాలేదు అంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టేసేయండి, నేను అప్డేట్ అయితే ఇచ్చేస్తాను. కంపల్సరీ 10 to 12 days అయితే వెయిట్ చేయాల్సి ఉంటుందండి. Free shipping all over India అండి. నెక్స్ట్ వన్ వచ్చి ప్రీమియం పికాక్ హారమ్స్ అండి. ఇందులో 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో బ్యూటిఫుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చి రియల్ beads వచ్చేసి గోల్డ్ chain వచ్చేసింది. సో బ్యూటిఫుల్ 599కే 20 ఇంచెస్లో వచ్చేస్తుంది. సో బ్యూటిఫుల్ అంటే సో బ్యూటిఫుల్. ఇందులో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ కలర్లో కావాలనుకుంటే ఆ కలర్లో పర్చేజ్ చేసుకొని ఫటాఫట్ బుక్ అనేది చేసేసుకోండి. ఎందుకంటే స్టాక్ అవుట్ అయిపోతుంది, మళ్ళీ రీస్టాక్ వచ్చేంతవరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి వెంటనే బుక్ అనేది చేసేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్యూటిఫుల్ సెట్లో beads కలెక్షన్ అండి. కోరల్స్ వచ్చేసి, పంప్కిన్ beads వచ్చేసి, సో బ్యూటిఫుల్ స్టోన్తో వచ్చేసి. నెక్స్ట్ వన్ వచ్చి నాను టైప్ నాను తాడుతో వచ్చేసి కోరల్ పెండెంట్ వచ్చింది. సో బ్యూటిఫుల్గా ఉంది. బ్యూటిఫుల్ పేరప్లో క్రిస్టల్ beads వచ్చేసి ఈ హియరింగ్ చూసారా ఎంత బాగున్నాయో, చాలా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి స్వరోస్కి పెరల్స్ సెట్ అండి. సో బ్యూటిఫుల్ హియరింగ్ చూసారా ఎంత బాగున్నాయో.
విత్ earrings అవైలబుల్గా ఉన్నాయి. So beautiful. Next one వచ్చి కాంబో ప్రైస్ అండి 1199కి. సో బ్యూటిఫుల్. నెక్స్ట్ వన్ వచ్చి కంటి మోడల్ అండి. So beautiful. Next one వచ్చేసి బీడ్ డైమండ్స్ అండి. ఇవైతే చాలా చాలా క్రేజీ ఉంది ఇప్పుడైతే. blackbeads చాలామంది అడుగుతున్నారు, షార్ట్ వైజ్గా కావచ్చు, లెంత్ వైజ్గా కావచ్చు అయితే అడుగుతున్నారు. కస్టమైజ్ కూడా చేయించుకుంటున్నారు. సో బ్యూటిఫుల్గా ఉంటాయి. స్వరోస్కి పెరల్స్తో వచ్చేసింది. నెక్స్ట్ వన్ వచ్చి సీజెడ్ స్టోన్లో సెట్ వచ్చింది. ఇందులో 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, 2 మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి చూడండి. నేను ప్రతి ఒక్క మోడల్ అయితే కంపల్సరీ షేర్ చేస్తున్నాను. మీరు వామికా కలెక్షన్లో అయితే ఏదైనా చూడకపోతే చూసేయండి ఒకసారి, చాలా చాలా బాగున్నాయి. బ్లాక్ డైమండ్స్ అయితే చెప్పక్కర్లేదు, చాలా చాలా వెరైటీస్ అయితే నేను షేర్ చేసేసాను. హెయిర్ సెట్ వచ్చేసి పెరల్స్తో వచ్చింది. సో బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి సైడ్ లాకెట్ సెట్ అండి. ప్రీమియం క్వాలిటీలో pearls అండ్ రియల్ బీడ్స్తో వచ్చాయి. చాలా బాగున్నాయి. విత్ హియరింగ్ చూసారా, కెంపు స్టోన్తో చాలా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వన్ వచ్చి పొల్కి స్టోన్తో ప్రీమియం క్వాలిటీలో pearls హారం అండి. సో బ్యూటిఫుల్గా ఉంది. కలర్ కస్టమైజ్ ఆప్షన్ అయితే కంపల్సరీ ఉంటుంది. బీడ్స్లో అయితే ఉంటాయి కంపల్సరీ, ఎందుకంటే హ్యాండ్మేడ్ కదా, మనకు నచ్చిన విధంగా వాళ్ళు కస్టమైజ్ చేసి ఇవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ఇందులో చాలా చాలా beads కలెక్షన్ అయితే నేను షేర్ చేసేసాను. earrings అయితే చెప్పక్కర్లేదు, చాలా చాలా మోడల్స్ అయితే నేను షేర్ చేసేసాను. మీకు నచ్చిన మోడల్ని వెంటనే ఫటాఫట్ బుక్ అనేది చేసుకోండి. చాలా చాలా ప్రీమియం క్వాలిటీ అండ్లో ప్రైస్లో వచ్చేస్తాయి. జడావు కుందన్ పెండెంట్లో అయితే చాలా చాలా ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్రైడల్ హారం అండి. సో బ్యూటిఫుల్గా ఉంది, విత్ earrings అవైలబుల్గా ఉన్నాయి. పెండెంట్ వచ్చి పికాక్తో వచ్చింది. హ్యాంగింగ్లో మోనాలిసా beads హ్యాంగింగ్లో వచ్చాయి. 799కే ఓన్లీ. సో బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ వన్ వచ్చి బ్లాక్ బీడ్ డైమండ్స్ అండి. పెండెంట్ చూసారా, విక్టోరియన్లో వచ్చేసింది. సో బ్యూటిఫుల్. 499కే earrings అండి. సో బ్యూటిఫుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చి షైనీ beads అండి. 799కే. ఇందులో మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్లో తీసేసుకోవచ్చు. pearls హారం అండి. పెండెంట్లో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. గ్రీన్ అండ్ పింక్ అండ్ రెడ్లో అవైలబుల్గా ఉన్నాయి. సో బ్యూటిఫుల్గా ఉంటాయి. మీరు ఎలా కావాలంటే అలా పర్చేజ్ చేసుకొని ఆర్డర్ అనేది బుక్ అనేది చేసుకోండి. ఏదైనా స్క్రీన్పై కనిపించే ఐటెం నచ్చినట్లయితే 7815829895 అనే నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ని ఫటాఫట్ బుక్ అనేది చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అందరికి కూడా షేర్ చేస్తూ ఉండండి. అప్పుడే మీరు ప్రతి ఒక్క మోడల్ని కూడా చూసి మీకు నచ్చిన విధంగా కస్టమైజ్ చేయించుకొని ఆర్డర్ అయితే బుక్ చేసేసుకోవచ్చు. సో బ్యాంగిల్స్ చూడండి 899కి. సో బ్యూటిఫుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి బర్డ్స్ అండ్ పంప్కిన్ necklace సెట్ అండి. సో బ్యూటిఫుల్గా ఉంది. పెరల్స్ జాలీ necklace సెట్ అండి. ప్రీమియం క్వాలిటీలో విత్ earrings అవైలబుల్గా ఉన్నాయి. హియరింగ్స్ చూసారా, నవరత్న స్టోన్తో చాలా చాలా బాగున్నాయి. 1199కే ఓన్లీ. నెక్స్ట్ వచ్చి జాలీ స్టడ్ జాలీ necklace లో చాలా చాలా మోడల్స్ అయితే నేను షేర్ చేసేసాను. ఇందులో బ్లాక్ డైమండ్స్ వచ్చేసాయి. సో బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ వన్ వచ్చి 2 లేయర్స్లో pearls అండ్ సీజెడ్ స్టోన్తో చాలా బాగుంది. సీజెడ్ డ్రాప్తో ప్రీమియం క్వాలిటీలో వచ్చేసింది. విత్ earrings అవైలబుల్గా ఉన్నాయి. So beautiful. Next one వచ్చి 2 లేయర్స్లో pearls అండ్ నక్షీ బాల్స్తో వచ్చే బ్యూటిఫుల్ డ్రాప్లో beads వచ్చేసాయి. సో బ్యూటిఫుల్ స్వరోస్కి పెరల్స్తో డక్ బ్రోచ్తో వచ్చేసాయి. సో బ్యూటిఫుల్ డక్ బ్రోచ్ చాలామంది అడుగుతున్నారు. చాలా చాలా బాగున్నాయి. ఇందులో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీరు కలర్ కస్టమైజ్ చేయించుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయి. ట్రెండీలో అండి, ట్రెండీ now. ఇప్పుడు pearls హారం అండి. ఇది సింపుల్గా తీసేసుకుంటున్నారు ఇలా. చాలా చాలా బాగుంది. సో బ్యూటిఫుల్ కృష్ణ హియరింగ్స్తో పెరప్ చేసుకోవచ్చు. beads అండ్ నక్షి బాల్స్తో వచ్చింది. 2 లేయర్స్లో necklace. earrings ఏమో కృష్ణ earrings వచ్చేసాయి. సో బ్యూటిఫుల్ కోరల్స్ అండ్ కాసులతో బ్లాక్ బీడ్ డైమండ్స్ వచ్చేసాయి. జడావు కుందన్లో వచ్చేసాయి. సో బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఈ బుట్టి చూసారా, 950కే ఉండి చాలా చాలా బాగున్నాయి. నెక్స్ట్ వన్ వచ్చి పికాక్ earrings అండి. సో బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇందులో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్లో పర్చేజ్ చేసుకొని ఆర్డర్ అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆ తర్వాత ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. మీకు నచ్చిన ఐటెంని వెంటనే ఫటాఫట్ బుక్ అనేది చేసేసుకోండి. మంచి డిజైన్స్ అయితే ఎక్కడా దొరకవండి. ఇంత లో ప్రైస్లో అయితే మీకు అస్సలు దొరకవు. ప్రీమియం క్వాలిటీనే ఉంటుంది. రా మెటీరియల్ ఉంటుంది కాబట్టి కొంచెం హ్యాండ్మేడ్ చేసి ఇవ్వడానికి కొంచెం టైం పడుతుంది. సో మీరు వెయిట్ చేయాల్సి ఉంటుంది. Free shipping all over India అండి. బీడ్స్లో అయితే చాలా చాలా మోడల్స్ అయితే నేను షేర్ చేసేసాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి. ఈ మోడల్ చూసారా, లైట్ పింక్లో pearls వచ్చేసి చాలా చాలా బాగున్నాయి. ఇందులో 3 మోడల్స్ అవైలబుల్గా, 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో బ్యూటిఫుల్గా ఉన్నాయి. 950కే ఇన్విజిబుల్ chain అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి సైడ్ మాటిస్ విత్ earrings అవైలబుల్గా ఉన్నాయి. పెరల్స్తో వచ్చేసాయి. ఇందులో 2 మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి స్టడ్స్ అండి. So beautiful. Next one వచ్చి pearls హారం and with earrings and removable పెండెంట్తో వచ్చేసి. సో బ్యూటిఫుల్ పెండెంట్ అండ్ హియరింగ్స్తో కంటి మోడల్ కావాలనుకుంటే ఇలా తీసేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చి కంటి మోడల్లో 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్లో 999కే ఈచ్ వన్. సో బ్యూటిఫుల్గా ఉన్నాయి. మీకు రెడ్లో కావాలనుకుంటే రెడ్లో తీసేసుకోవచ్చు, గ్రీన్లో కావాలనుకుంటే గ్రీన్లో తీసేసుకోవచ్చు. మీకు నచ్చిన మోడల్ని అయితే తీసేసుకోవచ్చు. సో ఇంత మంచి మోడల్స్ని అయితే మిస్ చేసుకోవద్దండి. Thank you for watching this video. For more videos please subscribe to Vaamika Collections.